పట్లలో మీరు సర్పంచ్ అభ్యర్థిగా నిలబడడానికి గల కారణం ఏంటి?
మా గ్రామానికి అభివృద్ధి చేసుకోవాలని నాకు అవకాశం వచ్చింది కాంగ్రెస్ పార్టీ తరఫున. మా ఎమ్మెల్యే సార్ రాజగోపాల్ రెడ్డి సహకారంతో, మా ఊరి సీనియర్ నాయకుల సహకారంతో నాకు ఊరి అభివృద్ధి కోసం నేను నాకు ఈ అవకాశం వచ్చింది. అందుకే నేను ముందుకు వచ్చిన. నేను ఈ ఊరి కోసం నా వంతు కృషిగా మా ఎమ్మెల్యే గారి సహకారంతో, మండల పార్టీ అధ్యక్ష సీనియర్ నాయకుల సహకారంతో నేను మా ఊరు అభివృద్ధి చేసుకోవాలని నేను ముందుకు వచ్చాను.
అంటే మీరు ఒకరే పార్టీ ఒకరైనా బలపరిచిన పార్టీలే ఉన్నాయి?
ఒకటి కాంగ్రెస్ పార్టీ.
మా కాంగ్రెస్ పార్టీ తరఫున అంతే.
ఒంటరి పోరాటమేనా? ఒంటరి. ఈ ఊర్లో ఏమేమి అవసరాలు ఉన్నాయి ఏందనేది మీకు ఏమైనా అవసరం అవగాహన ఉందా?
మా ఊరి అవసరాలు ఇక్కడ నేలపట్ల గ్రామం నుంచి మెయిన్ ఇంపార్టెంట్గా రైతులకు చాలా ఇబ్బందికరంగా ఉన్న ఒక నక్కలగూడెం రోడ్డు ఒకటి, ఒక చెక్ డ్యామ్ ఒకటి. ఇటువంటి గత ప్రభుత్వాల నుంచి ఎన్నోసార్లు మేము ఒక మాజీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎన్నోసార్లు ఇచ్చినా కానీ అధికారికంగా ఉన్న మా రాజగోపాల్ రెడ్డి అప్పట్లో ఉన్నా కానీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు అని చెప్పేసి ఇవ్వలేని వెడల ఇప్పుడు అదే ఎన్నిసార్లు ఇచ్చినా కానీ ఇవ్వలేదు. ఇప్పుడు మేము రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాజగోపాల్ రెడ్డి టోటల్గా ఏంటంటే ఇక్కడ అభివృద్ధికే ధ్యేయంగా ప్రజలకు న్యాయం జరగాలనే ఆకాంక్షతోటి గతంలో రాజీనామా చేయడం జరిగింది. అప్పుడు ఆయన రాజీనామా చేసిన తర్వాతనే నేలపట్ల కొన్ని సీసీ రోడ్లకు నోచుకున్నది. ఇప్పుడు గవర్నమెంట్ ఏర్పడినాక రాజగోపాల్ రెడ్డి ఆయన పోరాడేది మొత్తం నేలపట్ల అంటే స్టేట్ మొత్తం, ఒక ఓన్లీ కాన్స్టిట్యున్సీ కాదు, స్టేట్ మొత్తంలో ఆయన అభివృద్ధి ధ్యేయంగా నిలబడడు. అందులో ఆయన ఆశీర్వాదాలతోటి మేము ఈరోజు నేలపట్ల సర్పంచ్ అభ్యర్థిగా మాకు అవకాశం ఇచ్చినందుకు ఆయన సహాయ సహకారాలతోటి నేలపట్ల అభివృద్ధి లక్ష్యంగా చూసుకుంటూ అభివృద్ధిని బాగా బాగా మొత్తం టోటల్గా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చేస్తాననే ఆకాంక్షతోటి
అంటే ఇప్పుడు మామూలుగా ఏంటంటే కాంగ్రెస్లో వర్గపోరు అనేది ఉంటుంది, అట్లా ఒకటి ఉంటుంది.
మా నేలపట్ల కాడ మా నేలపట్ల గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ వర్గ పోరు అనేది లేదు.
మీ
అందరం టోటల్గా కలిసి పనిచేసుకుంటూ వర్గ పోరే మా తన లేదు,
అంటే అంటే ఏమంటే ఇప్పుడు మునుగోడులో రెండు వర్గం, ఒకటి చెల్లమల్ల కృష్ణారెడ్డి వర్గం అని, ఈ వర్గం అని మన ఎమ్మెల్యే కోసం మీరు విజయతురు అట్లా అట్లా మన దగ్గర ఏమన్నా మీ
మా దాన అటువంటి లేదు. రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తప్ప కాంగ్రెస్ పార్టీ రాజగోపాల్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి అభివృద్ధి.
ఓకే.
ఆ అభివృద్ధి లక్ష్యంతో నేలపట్ల అభివృద్ధి గురించి అని చెప్పేసి మాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ రాజగోపాల్ రెడ్డి అవినీతిని అంతం చేయడమే.
అంటే
గత ప్రభుత్వాలకు
ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి రాజగోపాల్ రెడ్డికి సరిగా పడట్లేదు, అది ఎందుకు కావచ్చు?
అది అంతా భ్రమ. వాళ్ళు అఖిల ప్రతిపక్షాలు వాళ్ళు ఏదో ఈ బురద సమాచారాలు తప్ప అటువంటిది ఏమీ లేదు. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే రాజగోపాల్ రెడ్డి చేస్తున్నాడు. రాజగోపాల్ రెడ్డికి ఆయన అభివృద్ధి గురించి అని చెప్పేసి పోరాడుతున్నాడు, అంతేగాని ఎవరో వాళ్ళు వీళ్ళు అనుకున్నంత మాత్రాన కాదు అది. సార్ కాంగ్రెస్ పార్టీ మా అన్న రామన్న సహకారంతో ఇలా ఇక్కడ అందరం అందరం కలిసి కాంగ్రెస్ నాయకులు అందరం కలిసి అభివృద్ధికి ముందడుగులో ఉంటున్నాం.
అంటే ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు ఇప్పుడు ఇది ఏదో మినిస్టర్ అడిగితే ఇయ్యలేదు, నేను అన్ని అర్హతలు ఉన్నాయి నాకు ఇస్తలేడు అని చెప్పేసి కొంచెం నిరుత్సాహం ఉన్నట్టుగా అంటున్నారు. మరి అది వాస్తవేనా?
అన్నగారు రాజగోపాల్ రెడ్డి మినిస్టర్ కావడం కారణం ఏంటంటే, మినిస్టర్ ఎమ్మెల్యే గారు ఉంటే కాన్స్టిట్యున్సీ మాత్రమే పరిమితం అభివృద్ధి అవుతుంది. టోటల్గా స్టేట్ మొత్తం అభివృద్ధి చేయాలంటే మినిస్టర్ కావాలని అని అడుగుతుండేది తప్ప ఏదో మినిస్టర్ కావాలని చెప్పేసి ఆ రేవంత్ రెడ్డి మీద ఏదో రూ అవి మాట్లాడుతున్నారు అని చెప్పేసి అది కాదు. వాస్తవానికి ఒక కాన్స్టిట్యున్సీ కాదు నేను చేసేది, స్టేట్ మొత్తం చేయాలి. అది ఆ క్యాబినెట్లో ఆ అవకాశం ఉంటే స్టేట్ మొత్తం చేస్తాన ఆవేదనతోటి అయినా కావాలని అంటుండు. అందులో రాజగోపాల్ రెడ్డి గారు అంటే అప్పుడు ఏంటంటే మీరు వీళ్ళు ఏమనుకుంటారు, చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపిస్తే మినిస్టర్ చేస్తారని ఒక హామీ ఇచ్చారు ఆ రోజులో. అందుకు కావాలని అది ఖచ్చితంగా అడిగితే ఏమన్నారుగా శత్రువు, నిజంగా మాట్లాడితే శత్రువులు ఎక్కువ అన్నట్టుగా ఆయనకి కాదే, ఖచ్చితంగా నిజాయితీ పరుడు ఎప్పుడైనా కానీ శత్రువులు ఎక్కువ. ఎందుకు ఆయన నిజాయితీగా అడుగుతున్నాడు, నువ్వు మీరు ఆయన ఇస్తున్నారు కదా నాకు ఇయ్యరు, నేను అభివృద్ధి చేస్తుందా ప్లస్ ఇంకోటి నువ్వు అనుకున్న వాళ్ళని గెలిపించినా దానికి నాకు ఫలితంగా నాకు ఇయ్యరు అని చెప్పేసి అడుగుతుంటే వాళ్ళకు వాళ్ళు ఏదో లొల్లి ఉన్నాయని చెప్పేసి ఈ అఖిల పక్షాలు ఏం చేస్తారు, వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి అది
సరే, ఇక రాజకీయాలు అంటే ఇక లొల్లి ఓకే. ఇప్పుడు స్టేట్లో మీ కాంగ్రెస్ పార్టీ ఉంది, మీ నియోజకవర్గంలో మీదే ఉంది.
ఎస్
రేపు ఒకవేళ మీరు సర్పంచ్ గెలిస్తే మామూలుగా గ్రామంలో నిజంగా ఈ అవసరాలు ఉన్నాయి, ఇవి చేస్తా అనేది మీ దృష్టిలో ఏమైనా ఉన్నాయా?
స్టేట్లో గవర్నమెంట్ ఉన్నది, మాకు ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఎమ్మెల్యే గారు రేపు జనవరిలో ఇప్పుడు మినిస్టర్ కాబోతుండ్రు. ఇక్కడ నేలపట్ల కాడ కాంగ్రెస్ అభ్యర్థిగా మేము గెలిస్తే మేము చేయవలసినవి గవర్నమెంట్ ఇచ్చిన ఆరు పథకాలని ప్రతి ఒక్క ఇంటింటికి, అర్హులైన ఇంటింటికి ప్రతి వాళ్ళు ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన ఆరు పథకాలని వాళ్ళ దగ్గరలోకి తీసుకుపోతేందుకు మేము ముందడుగులో ఉన్నాము. కొన్ని రైతులకు ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ అది మనం ఉర్రపల్లికి పోయే ఒక కిలోమీటర్, నేను ఇప్పటిదాకా చెప్పింది గత ప్రభుత్వాలకి ఇట్లా మేము పెట్టినా కానీ చేయలేనటువంటి ఆ ఒక కిలోమీటర్ చెక్ డ్యామ్ ఒకటి ఒకటి ఉన్నది. ఆ కిలోమీటర్ దూరంలో రోడ్డు బాగాలేదు. దాని గురించి ప్రత్యేకంగా అదొకటి ఇంపార్టెంట్, రైతులకు చాలా ఇబ్బంది ఉన్నాయి కాబట్టి ఆ దాన్ని ఆ సార్ మన మా రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అది తీసుకొచ్చి అభివృద్ధి చేస్తాం. ఆరు గ్యారంటీలను హండ్రెడ్ పర్సెంట్ మా నేలపట్ల ప్రతి ఒక్క అర్హులైన వాళ్ళకు చేర్చాలని చెప్పేసి ఆకాంక్షతో ముందుకు వస్తున్నాం.
మీ ప్రత్యర్థులు ఏం చేస్తారంటే ఒక్కొక్క ఎట్లా అధికారం ఏ ఏ పట్టణం కావచ్చు, అధికారం ఉంటే ఎటు బురద జల్లడం ఫస్ట్ ఉంటారు.
ఇప్పుడు మీ ప్రత్యర్థులు ఏమన్నా ఈ పథకాలు నెరవేర్తలేవు, మొన్న ఏదో చీరల గురించి వెళ్తుంది, ఓన్లీ మహిళా సంఘాల చీర కొట్టుకుండ్రు, చీర కట్టుకుని పోయి ఓటేయాలని ముఖ్యమంత్రి అన్నారు కదా, అటువంటి ప్రభావం మీ మీద ఏమైనా చూపుతుందా ఊర్లో?
మా దాన ప్రతి మహిళకు ప్రతి మహిళకు చీర అందింది.
ఉమ్.
ప్రతి అర్హులైన వాళ్లకు రెండు వందల యూనిట్ల కరెంటు అందింది. ప్రతి అంటే అర్హులైన వాళ్లకు సన్న బియ్యం నిలబడక్కడ చూడండి ఒకసారి,
సన్న బియ్యం సన్న బియ్యం కూడా ఇస్తున్నారు.
ఉమ్.
సన్న బియ్యం ప్రతి ఒక్కరికి వచ్చింది.
ఉమ్.
రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికి వచ్చింది.
ఉమ్.
సార్ పిలాయిపల్లి కాలువ సార్ ఆధ్వర్యంలో కుంట్ల కూడా ఇక్కడ మందలో కూడా ఒక నాలుగు గ్రామ పంచాయతీలు ఆ కాలువ తీసుకుని వచ్చి ఇలా రైతులు సస్యశ్యామలంగా చేసింది.
ఉమ్. ఉమ్.
అప్పట్లో ఏదో అవతల గవర్నమెంట్ మేము సస్యశ్యామలం చేసామని కాదు, రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సొంత నిధులతోటి ఖర్చు పెట్టుకొని మా ఇక్కడ నేలపట్ల కుంటలకి ఇట్లా నీళ్ళు తీసుకొచ్చిన ఘనత మా రాజగోపాల్ రెడ్డి గారి.
ఉమ్. ఉమ్.
అటువంటి అప్పుడు అవినీతిని అనేది మా నేలపట్ల గ్రామ పంచాయతీ బోర్డుని గిట్ల దాకానే కూడా కాపాడే బాధ్యత తీసుకోవాలని చెప్పేసి నన్ను పంపించాడు మా రాజగోపాల్ రెడ్డి గారు.
అంటే మీరు ప్రచారాలు కానీ మీ ఊరు సహకారం ఎలా ఉంది? ప్రజలకు మీరు వెళ్తున్నప్పుడు వాళ్ళ మాటలు ఎట్లా ఎట్లా అనిపిస్తుంది మీకు? ఎలా సహకారం ఎట్లా ఉందంటారు?
ఏంటండి ప్రజల సహకారము హండ్రెడ్ పర్సెంట్ మాకు సహకారం ఇచ్చి చేయగలే దమ్మున్న క్యాండిడేట్ని ఉన్నారని చెప్పేసి మా ప్రజల గిట్లా నన్ను ముందుకు పంపిస్తున్నారు.
ప్రజల సహకారం మీకు ఎలా ఉంది? ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం ఉన్నది కాబట్టి మా యూత్ కాంగ్రెస్ గిట్లా చాలా ఇలా అతి ఎక్కువ ఉన్నది యూత్ కాంగ్రెస్. యూత్ కాంగ్రెసే కానీ మై మామూలుగా ఇట్లా అవతల ప్రతి ఒక్క జనాలు అంటే ఒక పార్టీలు ఉంటాయి కదా, ఆ పార్టీ మెయిన్ మెయిన్ కార్యకర్తలు తప్పితే అందరూ మాకు అవకాశం ఇస్తారు ఇస్తారు ఇచ్చి ఆ గ్రామ పంచాయతీలు పంపిస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
ఉమ్. అంటే ఇప్పుడు చీర చీరల విషయం ఏంటంటే కాంగ్రెస్ కాబట్టి బీజేపీ మన కాంగ్రెస్ మీద ఏం చేస్తారంటే బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు అంటే ఏ మరీ ఆ స్త్రీలను అవమానపరిచినట్టుగా చీర కట్టుకొని పొమ్మంటారు ఏంది గవర్నమెంట్, అట్లా అట్లా మీ ఓట్లని క్రాస్ చేయడానికి ఇది ఒకటి వాడుకుంటారు కదా, అటువంటి వాళ్ళకి మీ ప్రజలకు మీ గ్రామంలో ప్రజలకు ఏం చెప్తారు?
అట్లాంటివి ఏం లేవు సార్, మమ్మల్ని అడుగుతారు రోజు
అట్లాంటి మాత్రం ఇప్పుడు వరకు ఏం రాలేదు.
అటువంటిది ఏమీ లేదు,
ఇప్పటికైతే.
ఉమ్.
అటువంటి ఏమీ లేదు. ప్రతి అది ఇందిరమ్మ ఇందిరమ్మ చీర వాళ్ళకు గిఫ్ట్గా ఇచ్చినాం, ఆడపిల్లలకు గిఫ్ట్గా ఇచ్చినాం తప్ప ఏదో రాజకీయానికో లేకపోతే ఓట్లకో దాని గురించి కాదు. గతంలో గిట్లా అంటే మేము అప్పుడు మేము ఇప్పటికీ ఓ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఇందిరమ్మ కాలంలో ఉన్నప్పుడు ఇంకో మా పెద్ద మనిషి ఇట్లా ఉన్నాడు. అటువంటి ఆ రోజుల నుంచే ఇందిరమ్మకు నిరుపేద కుటుంబాలకు అని చెప్పేసి ఒక హెల్పింగ్ చేసింది. కానీ ఫోటో పోజింగ్లకు లేకపోతే రాజకీయ లబ్ధి గురించో ఇటువంటి ఆలోచన కాదు ఆ చీరలు ఇచ్చింది. ప్రతి ఒక్క ఆమె ఇప్పట్లో మనం ఇట్లా చూస్తున్నాం కదండి, ఏం చేస్తున్నాం, మనకు బర్త్డే ఉన్నదనుకో మన ఆశ్రయం కాడికి పోయేవో లంచ్ చేయించడము, లేకపోతే దేవాలయం కాడికి పోయేవో అన్నదానం చేయడము ఇటువంటి జరుగుతుంది. అందుకనే మా గత ప్రధానమంత్రి ఇందిరమ్మ ఇందిరమ్మ ఒక జన్మదిన వేడుకల గురించి ప్రతి మన ఈ తెలంగాణ స్టేట్లో ప్రతి మహిళ ఒక గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పేసి ఆకాంక్షతోటి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. అంతే తప్ప ఈ రాజకీయ లబ్ధి గురించి కాదు, లేకపోతే ఓట్ల గురించి కాదు.
మీరు రాజకీయాలు ఎప్పటి నుంచి ఏమంటే సీట్ ఇచ్చారంటే ఇళ్ళకి వచ్చిరా, లేకపోతే గతం నుంచి ఏమైనా రాజకీయ అనుభవం
లేదండి, నేను ట్వంటీ ఇయర్స్ నుంచి వెళ్ళి ఇదే పని రాజకీయ అనుభవం.
రాజకీయ అనుభవం ఉంది అంటే మీకు మీకు కానీ మీ మేడం కానీ విద్యార్హత ఎంత, ఏం చదువుకోరు?
నేను టెన్త్ క్లాస్ చదువుకున్నా, మా మేడం టెన్త్ క్లాస్ చదువుతున్నా, చదువున్నది.
చదువు అయితే ఉంది.
విద్యావంతులం, ఈ విద్యావంతులం మా సారు ఇచ్చిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేలపట్ల గ్రామ ప్రజలకు అందించాలి, ఆ సేవకునిగా నిలబడతానని చెప్పేసి అభివృద్ధి లక్ష్యంగా నేలపట్ల గ్రామ పంచాయతీ అభివృద్ధి లక్ష్యంగా తీర్చిదిద్దుతానని చెప్పేసి ముందుకు వస్తున్నాం. రెండు వందల డెబ్బై మూడు వందల ప్లాట్లు ఇక్కడ నేలపట్ల కాడ ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ
ఫ్రీగా ఇచ్చారా?
ఫ్రీగా. దాన్నే అదే అభివృద్ధిగా అదే
అంటే ఓన్లీ కార్యకర్తలకు ఇచ్చారా ఊళ్ళో అందరికీ?
ఊరు మొత్తం ఊరు మొత్తం అండి, నిరుపేద కుటుంబాలకు, నిరు కార్యకర్తలకు అనేది.
ప్రతి ఒక్కరికి.
మాకు ఇంకోటి, గత ప్రభుత్వాలు పార్టీ ఉన్న కార్యకర్తలకు మాత్రమే ఇది పథకాలని అందించారు. మొన్న మీరు చూస్తారు చూస్తారు కదా, రెండు వందల యూనిట్ల కరెంటు పార్టీ కార్యకర్తలకు కాదు ఇచ్చింది, నిరుపేద కుటుంబాలు ప్రతి ఒక్కరికి ఇచ్చారు. మొన్న ఇందిరమ్మ ఇల్లు అని వచ్చారు, టోటల్ ఇక్కడ బీజేపీ వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళకు ఎక్కువ ఇచ్చారు.
క్లాప్స్ కొట్టుకోవచ్చు.
మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు రెండు లేదా మూడు వచ్చింది.
అట్లా మాట్లాడాలి షర్ట్ మాట్లాడు. అయినా మంచి వాతావరణం,
అది ఈ రూమ్ అని నేను మీరు అడుగుతున్న అడిగింది కాబట్టి నేను చెప్తున్నా. ఇక్కడ జరిగేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ సర్పంచ్ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మాత్రమే నిరుపేద కుటుంబాలకు న్యాయం జరిగింది.
ఒక మంచి మాట పడ్డప్పుడు.
ఈ రోజు ఇట్లా మొన్న వచ్చిన కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన గవర్నమెంట్ రాగానే ఇప్పుడు మా పెద్ద మనిషి అన్నట్టుగా ఇక్కడ ఉన్న నిధులు సొంత నిధులతోటి సొంత నిధులతోటి అరవై లక్షల అరవై ఐదు లక్షల రూపాయల నిధులతోటి డ్రైనేజీని రెండు కిలోమీటర్ల దూరం ఎత్తిపోతల పథకం అనేది మేము ఇంతకుముందు ఎవరిని అడిగిన గ్రామ పంచాయతీ అడిగితే ఎత్తిపోతల పథకం ఏదిరా నాయన అనేది, కానీ అది మోరి మోరి ఏంటంటే ఒక డంపింగ్ చేసేసి దాంట్లో నిల్వ పెట్టినాక ఎత్తిపోసేది. దానికి కరెంటు బిల్లు ఎంత గ్రామ పంచాయతీకి అధిక ఖర్చు ఏందిరా నాయన అంటే ముప్పై ఐదు వేల రూపాయలు కరెంటు బిల్లు వచ్చింది. అటువంటి ప్రాబ్లం లేకుండా ఒక సమస్య ఉంది సార్. ఈ గవర్నమెంట్ రాగానే మేము అందరం కలిసిపోయి రాజగోపాల్ రెడ్డి గారిని అడిగితే ఇమ్మీడియట్లీ అరవై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేసేసి దాన్ని రెండు కిలోమీటర్ల దూరంలో అక్కడ వాగులో పంపించడం జరిగింది. అది ఇప్పుడు ఇట్లా ఆ సార్ ఆధ్వర్యంలో ప్రతిదీ నేలపట్ల అభివృద్ధి లక్ష్యంగా భావించి మాకు ఈ అవకాశం ఇస్తారని చెప్పేసి గ్రామ ప్రజలని వేడుకుంటున్నాం. ఇంకొక అంశం ఏంటిదంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నదని పది సంవత్సరాలు గవర్నమెంట్లో ఉండి వాళ్ళు ఈడ సర్పంచ్ క్యాండిడేట్ ఇట్లా లేని పరిస్థితి ఈ నేలపట్ల కాడ. అటువంటిది వాళ్ళ అభివృద్ధి ఏందో, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి ఏందో గ్రామ ప్రజలకు అందరికీ తెలుసు. ఈడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉన్నాక వాళ్ళకి అభ్యర్థి దొరకలే.
అభ్యర్థి దొరకక బీజేపీ పార్టీకి సరే బీజేపీ పార్టీకి సపోర్ట్ చేసి వాళ్ళకు వాళ్ళకు ఇంకా గవర్నమెంట్ అనేది ఏర్పడకున్నా కానీ వాళ్ళకు తక్కువ ఉన్న పార్టీకి వీళ్ళు పది సంవత్సరాలు పదవి అనుభవించుకుంటూ, సరే పది సంవత్సరాలు గవర్నమెంట్ ఉన్నా కానీ వీళ్ళకు క్యాండిడేట్ లేని
ఈనాటి కార్యక్రమానికి ఎస్టీ వారికి ధన్యవాదాలు ముందుగా. ఎందుకంటే మా ఊరికి వచ్చి సరే మమ్మల్ని కూడా కొద్దిగా ఎంకరేజ్ చేసినందుకు మాకు మంచిగా అనిపిస్తుంది. నేను యూత్ కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్లో పనిచేసిన ఈరోజు మా ఎమ్మెల్యే గారు గుర్తించి నాకు ఏఎంసీ డైరెక్టర్ ఇచ్చిండు చౌటుప్పల్ మండలం వ్యవసాయ శాఖ. అదేవిధంగా మా గ్రామం అభివృద్ధి చెందాలని ఎన్నోసార్లు ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకుపోయినాం. తీసుకుపోయినా సరే ఆయన అభివృద్ధి వైపే ఉంటాడు. అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేయాలి, ఎంతో డబ్బులు సొంత తల్లి గారి పేరు మీద కంటి దవాఖానలే కానీ వేరే వేరే విధంగా వేరే ఏదైనా చాలా డబ్బులు ఖర్చు పెట్టి పేద ప్రజలకు ఎన్నో చేస్తుండు. అలాగే ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ ఇరవై ఇండ్లు ఉన్నాయి, అన్ని స్లాపులు పడి ఈరోజు ప్లాస్టింగ్ చేసే పరిస్థితి వచ్చింది. మా కొద్దిగా దురదృష్టం ఏంటంటే ఆ వచ్చిన వాళ్ళు ఏందో కొద్దిగా ముందు చేసుకుంటే మా సార్ని తీసుకొచ్చి ఇల్లు ఓపెన్ చేపిద్దాం అనుకున్నాం, అది ఇంకా మాకు ఇంకా కొద్దిగా ప్లస్ అవ్వు. అదేవిధంగా మా యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు అయితే ఇక మెండుగుంటాయి, అంతమంది అంత మంచిగా పనిచేస్తారు. ఒకటే మా పార్టీ అభ్యర్థి వసంత గారు, నాగేష్ గారు, మా రామలన్న గారు అందరం ఏకతాటి మీద పనిచేసుకుంటూ వంద నుంచి నూట యాభై ఓట్లతో మెజార్టీతో మేము గెలుస్తాం. అలాగే మా ఎమ్మెల్యే గారు ఒక విధంగా రైతులకు మాకు అసలు తాగేటందుకు నీళ్ళు లేకుండే. నేను మా రాములన్న యాదన్న ఒకసారి ఎమ్మెల్యే గారి దగ్గర పోతే అప్పుడు రెండు ఇద్దరు పెద్ద మనుషులు ఉండే మాకు, పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు. అదేవిధంగా ఆ వాటర్ లేక ఊర్లలో లేని పరిస్థితుల్లో మేము పోతే మా ఊళ్ళు బిందెలు పట్టుకొని బావుల కాడికి వచ్చి తెచ్చుకునేది. అయితే ఆ విషయంలో మేము పోయిన క్రమంలో రాజగోపాల్ రెడ్డి గారు మాకు బోరు బండి పంపించారే, మీరు ఎన్ని వేసుకుంటారో వేసుకోర్రా అంటే ఇప్పుడు కూడా ఆ బోరు నీళ్ళు తాగుతున్నాం. ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తుంది మా పద్మ కాలనీలో ఆ బోరు. ఒకటి ఎస్సీ కాలనీలో వేసినాం, ఇంకొకటి గోకారం రోడ్డుకి వేసినాం. వాటర్ లేనప్పుడు కూడా మాకు ఎన్నో సేవా కార్యక్రమాలు మా రాజగోపాల్ రెడ్డి గారు చేసిర్రు. ఆయన ఆశీస్సులుగా, ఆయన సుశీలుగా, ఆయన ఆశీస్సులు మాకు ఉంటాయి. ఆయన సుశీలుగా ఎల్లవేళలా గ్రామానికి అభివృద్ధి పని చేస్తాం తప్ప ఎక్కడ కూడా కీడు అనేది మేము చేయం. మాకు ఓర్వలేక సరే ప్రతిపక్షాలు ఏదైనా కానీ వాళ్ళు కూడా మాకు సహకరించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి ఉన్నారు కాబట్టి మేము ఊరికి ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఇంకా డెవలప్ చేయాలని మా కోరిక తప్ప మాకు ప్రతిపక్షాల మీద వేరే మీద బురదలే ఆలోచన మాకు లేదు. మా క్యాండిడేట్ హండ్రెడ్ పర్సెంట్ గెలవాలి. రాజగోపాల్ రెడ్డి ఆశీస్సులు మెండుగా ఉన్నాయి. మేము ప్రజలలో పోతున్నాం.
రాజకీయ పరిస్థితులు ఊర్లో
రాజకీయం మంచిగానే ఉంది ఇక్కడ. మాకైనా
ఉమ్.
మేము ఎప్పుడైనా కాంగ్రెస్ వీడికి నాలుగు నాలుగు సార్లు కాంగ్రెసే అన్ని తీరులా కొనసాగుతున్నాం.
ఉమ్.
అందరినీ కూడా దగ్గర తీసుకుంటున్నాం.
ఉమ్.
ఏ ఇతర పార్టీ కూడా మాకు వచ్చి ఆన్ చేస్తలేరు, మేము కూడా వాళ్ళని ఏం చేస్తలేము.
ఉమ్.
చీరలంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇప్పుడు అరవై సంవత్సరాల దాకా ఉన్న వాళ్ళకి అందరికీ ఇచ్చేసాం.
ఉమ్. ఉమ్.
ఒక పార్టీకి ఇచ్చి ఒక పార్టీకి లేదని కాదు, అందరికీ ఇచ్చేసినాం.
ఉమ్. అంటే టీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్తారంటే, మేము అప్పుడు రేషన్ కార్డు కానీ చాక్లెట్ ఇచ్చినాం, ఇప్పుడు ఓన్లీ మహిళా సంఘాలకు ఇచ్చి మరి చీర కట్టుకొని పోమని అంటారు అవమానాన్ని అట్లా ప్రచారం చేసుకుంటారు మరి వాళ్ళు.
చేస్తుండే మేము ఊరంతా తిరుగుతున్నాం కానీ ఇంత ఇంతవరకు ఆ ముచ్చట మాట్లాడిన లేరు వ్యక్తులు. ఆమె ఎవరైనా నాకు చీరయలేదు, మాకు బియ్యం ఇస్తలేవు, మాకేమో కార్డు రాలేదని అంటూ లేరు. కావాలని ఎవరో ఎవరు అంటుండొచ్చు కానీ అట్లాంటి మా ఊళ్ళో లేవు,
ఇప్పుడు అభివృద్ధి చూసుకోవాలి కానీ చీర అనేది పెద్ద సమస్య కాదులే కానీ ఇప్పుడు కనుక వాళ్ళకి అంటుంటారు వాయిస్.
ఏం లేదు. అభివృద్ధి మాత్రం అది కూడా చెప్తున్నాము. నలభై సంవత్సరాల నుంచి ఈ ఊరికి ఊరి బెత్తలేదు అసలు. ఏడ ఉన్న నీళ్ళు అన్నీ ఉండేది. అరవై అరవై లక్షలు వచ్చినాయి మాకు ఇప్పుడు. ఆ మోరిని దాదాపు రెండు కిలోమీటర్లు వేసినాం, గ్రామం నుంచి రెండు కిలోమీటర్లు వేసినాం. ఈ ప్రభుత్వం వచ్చినాక చేసినాం కానీ ఇప్పటిదాకా చేసినట్టు
మరి రాజగోపాల్ రెడ్డికి మినిస్టర్ రాకపోతే పార్టీ మారుతారని రూమర్స్ ఇట్లా బయట వినబడుతున్నాయి. ఒకవేళ మారితే పరిస్థితి ఏంది మీది?
అవి అది ఏం చేస్తాం మేము? ఆయన ఆయన దృష్టిలో అది మేము అట్టాడి మేము పూడ్చుకోలేము. మేము గ్రామం గ్రామం లెక్కనే ఉంటాం. ఇక మేము స్టేట్ వరకు రాజ రాజ్యం కూర పోతలేము. ఆయన ఈ పార్టీ మారినా ఆ పార్టీ మారినా మేమైతే మారలేదే, అదే పార్టీ పట్టుకొని ఉన్నాం. అట్టనే ఉంటారు. అట్టాటి కార్యకర్తలు ఏం లేరు. అసలు కొనసాగేది ఏం లేదు.
Thank you.